గ్రామాల్లో సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా గ్రామ సభలకు శ్రీకారం చుట్టినట్లు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలిపారు. నరసరావుపేట నియోజకవర్గంలోని ఇస్సాపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభకు హాజరయ్యారు. గ్రామానికి ఏం కావాలో మనమే నిర్ణయించి ప్రభుత్వానికి అందించే మహోన్నత అవకాశం దక్కిందన్నారు. తద్వారా గ్రామ అభివృద్ధికి తీసుకోవాల్సిన ప్రణాళికలను రచించనున్నట్లు చెప్పారు. ప్రతి వీధికి రోడ్డు, విద్యుత్ లైట్లు, ప్రతి ఇంటికి త్రాగునీటి కనెక్షన్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్డి, వంట గ్యాస్ లాంటి నిత్య అవసరాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. అదే సమయంలో విద్యా, వైద్య రంగాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుందని, ఉపాధి హామీ పథకం ద్వారా స్కూళ్లు, ఆసుపత్రి భవనాల నిర్మాణాలు చేయనున్నట్లు తెలిపారు. ఉపాధి కల్పించడమే లక్ష్యంగా నాడు ఉపాధి హామీ పథకం మొదలైందని, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధితో పాటు ఆర్థిక పరిపుష్టికి ఉపయోగించుకోవాలని సూచించారు.
ఇవన్నీ కూడా గమనించి వాళ్ళ గ్రామ సభలు పెట్టుకొని మీరందరూ ఒకే చోట చేరి గ్రామానికి ఏం కావాలి, రోడ్లు వేయాలా, మంచినీటి సౌకర్యం కావాలా, విలేజ్ క్లినిక్స్ కావాలా, సచివాలయం కావాలా, ఇవన్నీ కూడా మీరు ఒక ఆలోచన చేసి ప్రణాళిక రూపొందిస్తే దాన్ని మరి పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఆచరణలో పెడతానికి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో మరి ఎంతమంది చేరారు, ఎన్ని గంటలు ఎక్కువ పనిచేయాలి, వీళ్ళెంతవరకు ప్రతి సంవత్సరం 100 గంటలు, 100 వర్కింగ్ డేస్ ఉంటాయి అన్నమాట. అంటే పని లేకపోవటం వల్ల 2005లో ఉపాధి హామీ పథకం పెట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. దీంట్లో స్టేట్